Hello everyone, welcome back to Mulla's Kitchen. ఈరోజు నేను చాలా ఈజీగా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ వెజ్ మోమోస్ని ఎలా తయారు చేస్తారో షేర్ చేయబోతున్నాను. ఎగ్జాక్ట్గా బయట తింటే వచ్చే టేస్ట్ అండ్ టెక్స్చర్ని మీరు ఈ వెజ్ మోమోస్లో ఫీల్ అవుతారండి. ఇంకా మోమోస్ని ఇష్టపడే వారైతే డెఫినెట్గా లైక్ చేస్తారు. అసలే క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇటువంటి టైంలో వేడి వేడిగా విత్ కాంబినేషన్ స్పైసీ చట్నీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనసు హాయిగా అనిపిస్తుంది. సో ఎంతో టేస్టీగా ఉండే మోమోస్ని పర్ఫెక్ట్గా ఇంట్లోనే విత్ కాంబినేషన్ మోమోస్ చట్నీని ఎలా తయారు చేస్తారో చూసేయండి. Veg momos తయారు చేయడానికి ఫస్ట్ మనం పిండిని కలుపుకోవాలండి. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ అండ్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు పిండి ముద్ద మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి ముద్దని మనం సాఫ్ట్గా కలిపితే మోమోస్ని స్టీమ్ చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. సో అందుకే పిండిని సెమీ సాఫ్ట్గా అంటే ఈ వీడియోలో చూపించే విధంగా పిండిని కలుపుకొని ఆ తరువాత పిండి డ్రై అవ్వకుండా ఉండడానికి పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కలుపుకున్న పిండిని ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టఫింగ్ తయారు చేసుకుందామండి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి తరుగు అండ్ సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న 2 కప్స్ క్యాబేజ్ తరుగు, వీటిని యాడ్ చేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తరుగు, అలాగే 3 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ తరుగు, వీటిని యాడ్ చేసి అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసి ఆ తర్వాత దీనిపై ఒక మూత పెట్టేసి వెజిటేబుల్స్ని 50% కుక్ చేసుకోవాలి. కొద్దిసేపటికి వెజిటేబుల్స్ 50% కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. And 1 teaspoon soya sauce. Soya sauce add చేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఫైనల్గా కార్న్ఫ్లోర్ వాటర్, అంటే జస్ట్ 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని కొద్దిగా వాటర్లోకి మిక్స్ చేసేసి ఆ వాటర్ ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా తయారైన స్టఫింగ్ని కడాయిలో నుంచి తీసి ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి.
నెక్స్ట్ మోమోస్లోకి మోమోస్ చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం స్టవ్ పైన సేమ్ కడాయి పెట్టుకొని అందులోకి 3 మీడియం సైజ్ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే కారానికి తగ్గట్టు 6 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసి and half glass water add చేసి టొమాటోస్ని బాయిల్ చేసుకోవాలి. జస్ట్ 4 to 5 minutes పాటు టొమాటోస్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. కొద్దిసేపటికి టొమాటోస్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ టొమాటోస్కి పైన ఉన్న తొక్కని పీల్ ఆఫ్ చేసుకొని టొమాటోస్ని ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి బాయిల్ చేసి పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలాగే బాయిల్ చేసుకున్న ఎండుమిరపకాయలు అండ్ పొట్టు తీసిన 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే స్పైసీనెస్ కోసం 8 మిరియాలు అండ్ హాఫ్ టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు and half teaspoon sugar. Sugar add చేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. అలాగే కొద్దిగా salt and 1 teaspoon soya sauce and ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం. నిమ్మరసం ప్లేస్లో మీరు హాఫ్ టీ స్పూన్ వెనిగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఫైనల్లీ బ్లెండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇన్స్టెంట్గా super spicy and super tasty momos chutney తయారైపోతుంది. నెక్స్ట్ ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని మరోసారి నీట్ చేసుకోవాలండి. పిండి ముద్దని 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత పిండి ముద్దలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మోమోస్కి పెద్ద పెద్ద బాల్స్ అవసరం లేదండి. చిన్న చిన్న బాల్స్ని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తాం కాబట్టి పూరీ సైజులోకి వచ్చేస్తాయి. సో ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా ఒత్తుకోండి. సో ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇందులోకి స్టఫింగ్ని పెట్టుకోవాలండి. సో 1 టేబుల్ స్పూన్ స్టఫింగ్ని పెట్టి వీడియో క్లిప్లో చూపించే విధంగా క్లోజ్ చేసేయండి. చాలా సింపుల్ అండి ఇది క్లోజ్ చేసేయడం. మనం ప్లేట్స్ పెట్టే విధంగా ఒకదానికి ఒకటి దగ్గరగా చేర్చుతూ పైన వచ్చేదాన్ని కొద్దిగా ప్రెస్ చేసి క్లోజ్ చేసేయండి, సరిపోతుంది. పర్ఫెక్ట్ షేప్లో మోమోస్ని తయారు చేసుకోవచ్చు. ఇలా మీరు మోమోస్ అన్నింటిని తయారు చేసి పెట్టుకోండి. సో జాగ్రత్తగా ఎక్కడ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసేయండి. ఇలా తయారు చేసుకున్న మోమోస్ అన్నింటిని మనం ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. మోమోస్ స్టీమ్ చేయడానికి ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నానండి. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల మోమోస్ ఉడికిన తర్వాత ప్లేట్కి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయన్నమాట. సో మనం తయారు చేసుకున్న మోమోస్ ఎన్ని పడతాయో అన్నింటినీ ప్లేట్లో పెట్టుకోండి. ఆ తరువాత ఈ మోమోస్కి ఆవిరి పట్టించడానికి స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అరేంజ్ చేసుకున్న ప్లేట్ని గిన్నె పైన పెట్టి తర్వాత దీనిపై ఒక మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మోమోస్ని స్టీమ్ చేసుకోవాలి.
ఇలా 10 మినిట్స్ పాటు మీరు మీడియం ఫ్లేమ్ మీద స్టీమ్ చేసుకుంటే మోమోస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయండి. మీకు ఈ వీడియో క్లిప్లో క్లియర్గా కనిపిస్తున్నాయి కదా మోమోస్ ఎంత ట్రాన్స్పరెంట్గా తయారయ్యాయో. ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తే మోమోస్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో ఇప్పుడు తయారైన వేడివేడి మోమోస్ని స్పైసీ చట్నీతో సర్వ్ చేసుకోండి. So finally tasty tasty spicy veg momos street స్టైల్లో రెడీ అయిపోయాయండి. ఇంకా తినడమే ఆలస్యం. మీరు కూడా ఒకసారి ఈవినింగ్ టైమ్స్లో ఈ వెజ్ మోమోస్ని ఇంట్లో ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ దీని టేస్ట్ చూపించండి, తప్పకుండా లైక్ చేస్తారు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Mulla's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.